Hi hello welcome to the channel. నేను మీ సీమ బిడ్డ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. So welcome to the another vlog. చూసారు కదా, మీరైతే తమ్నేల్ చూసి అర్థమైపోయింది, Sunday it's a lazy day అనమాట. అసలు ఎప్పటి నుంచో ఇంకా ఆ సండే అంటే ఏదో ఒక లేజీ డే లాగా అనిపిస్తుంది నాకైతే. అస్సలు హడావిడి అస్సలు చేయనే చేయను, ఆరాంగా ఉంటాను. అయిన వరకు అవుతూ ఉంటుంది, చేసుకుంటా ఉన్నాము అనిపిస్తూ ఉంటుంది అనమాట. అంటే కొత్తగా పనులు అయితే ఏం పెట్టుకోను, ఒకవేళ ఉంటే చేస్తాను అనుకోండి, అది వేరే విషయము. ఇంకా ఏమంటే చాలా ఆరాంగా చేసుకున్నామా తిన్నామా అన్నట్టు ఉంటాను సండే అయితే. సో అలాగే ఇంకా మా సండే అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ ఎగ్ దోశతో స్టార్ట్ అయిపోయింది. ఎగ్ దోశ లవర్స్ ఎంతమంది ఉన్నారో కమెంట్ చేసేయండి. అసలు ముంబైలో ఎగ్ దోశ దొరకదండి బాబోయ్. ఎగ్ దోశ ఏంటిలేండి, అసలు నార్మల్గా మన సైడ్ ఫుడ్ దొరకాలంటే చాలా కష్టము. ఇంకా మేము ఉండే దగ్గర అయితే అస్సలు ఏమీ దొరకవు అనమాట. మాకైతే ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది అనమాట, ఎగ్ దోశ స్టాల్ పెట్టుకున్న మనకి మంచిగా నడుస్తుందేమో అనిపిస్తూ ఉంటుంది. ఏమన్నా ఫ్యూచర్లో పెట్టే ఛాన్సెస్ ఉంటాయేమో మరి తెలియదు నాకు కూడా. ఇంక ఇక్కడ అయితే నేను మార్నింగ్ మార్నింగే మంచిగా ఇంకా మా వారు ఉంటారు కదా అనుకున్నాను ఇవాళ, అందుకనే నేను దోశకైతే వేశాను. ఇంకా కాకపోతే ఆయనకి సడన్గా షూటింగ్ రావడం వల్ల ఆయన అయితే లేరు, వెళ్ళిపోయారు షూటింగ్కి. మార్నింగ్ ఆయన 5:30కి అలా వెళ్ళిపోయారనమాట. సో ఇంకా ఆ టైంలో ఏం తింటాములే దోశలు అన్నారు. సో అందుకని నేను కూడా లైట్ తీసుకున్నాను. ఇంకా షూటింగ్లో ఎలాగో టిఫిన్ ఉంటుందిలే, ఇంకా మనం ఎక్కువ ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏమి ఉండదు. సో అందుకని ఇంకా సరే కదా అని వదిలేశాను. ఇంకా నేనైతే ఇక్కడ ఎగ్ దోశ కృతికి అయితే వేసి ఇచ్చేసాను. ఇంకా కృతి తింటూ ఉంటాడు, అందుకని నేను కూడా వేసుకుంటూ ఉన్నాను అనమాట దోశ అయితే. ఎంతమంది egg lovers, sorry egg dosa lovers ఉన్నారో కమెంట్ చేసేయండి. మన సైడ్ చాలా వరకు అందరికీ ఎగ్ దోశ చాలా బాగా నచ్చుతుంది అనుకుంటాను. అంటే చూస్తూ ఉంటాం కదా మామూలుగా రీల్స్ అట్లా, అంటే చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది. బయట కూడా మనసుకి మంచిగా మన సైడ్ అయితే ప్రతి దోశ ఇడ్లీ స్టాల్స్ దగ్గర. సో నా ఎగ్ దోశ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఫైనలీ మీరు కూడా ఎగ్ దోశ ఇలాగే చేసుకుంటారేమో కమెంట్ చేయండి. ఎందుకంటే మామూలుగా నేనైతే ఖచ్చితంగా కడప కారం ఉంటుంది కదా, సో ఆ కడప కారం అదే ఆనియన్ కారం ఉంటుంది కదా, సో అది యూస్ చేయండి. నేనైతే ఎగ్ దోశ నాకు అంత అలవాటు లేదు. నార్మల్గా చాలామంది కారం లేకుండానే జస్ట్ చిల్లీ పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ కూడా వేసి చేస్తూ ఉంటారు. కానీ నాకు ఎందుకో కొంచెం స్మెల్ రాకుండా ఉండేదానికి నాకు ఇదే బాగా నచ్చుతుంది అనమాట. సో ఇది వేసుకుంటే బాగా అనిపిస్తుంది టేస్ట్ కూడా. సో ట్రై చేయండి ఎవరైనా ట్రై చేయకుంటే. ఇంక ఇక్కడైతే ఇంకా తినేస్తూ ఉన్నాం నేను కృతి అయితే. కృతికి అట్లా తినిపిస్తూ నేను తినేస్తూ ఉన్నాను. ఇద్దరం ఒకసారి తినేస్తే వాడికి కూడా మంచిగా ఉంటుంది అనమాట. వాడు కూర్చొని తింటాడు కొంచెము, మమ్మీ తింటుంది నేను తినాలి అనేసి. సో మోస్ట్లీ ఒకేసారి తినేస్తాం ఇద్దరము. అక్కడ నా హెడ్ కట్ అయింది, నేను చూసుకోలేదు సడన్గా, అంటే బ్యాక్ కెమెరా కాబట్టి చూసుకోలేకపోయాను అనమాట. సో ఇంకా చెప్పాను కదా సండే అంటే లేజీ డే అనేసి. ఇంకా ఆఫ్టర్ టిఫిన్ నేనైతే హెడ్ బాత్ చేసేసాను.
సండే ఎంతమంది హెడ్ బాత్ చేస్తారో కమెంట్ చేయండి. స్కూల్ డేస్ నుంచి కూడా మోస్ట్లీ మేమైతే సండే అంటే ఇంకా హెడ్ బాత్ డే అనమాట మా ఇంట్లో. సో అలా ఉంటుంది. అంటే నార్మల్గా స్కూల్కి వెళ్ళేటప్పుడు హెడ్ బాత్ చేయలేం కదా, మార్నింగ్ మార్నింగ్ హెడ్ బాత్ చేసి హెయిర్ ఆరబెట్టుకొని వెళ్ళాలంటే టైం పడుతుంది. సో అందుకనేసి సండే అయితే మోస్ట్లీ ఇంట్లోనే ఉంటాం కాబట్టి హెడ్ బాత్ చేస్తూ ఉంటాము. సో అట్లా ఉంటుంది అనమాట మా ఇంట్లో అయితే. ఇంక ఇక్కడైతే నేను ఆఫ్టర్నూన్ కోసం అనేసి నేను రైస్ పెట్టేసి వెళ్ళాను. సో ఇంకా అవి కూడా మామూలుగా ఇంకా ఉడికిపోయాయి అనమాట. సో ఉడికిపోయింటే ఇంకా వంచేస్తున్నాను. ఏదో సడన్గా ఒక ఆలోచన ఇంకొక ఆలోచనకి వెళ్ళిపోతూ ఉందన్నమాట నా మైండ్ అయితే. ఎందుకు కొంచెం డిస్టర్బ్డ్గా ఉంది 2 డేస్ నుంచి. సో అది ఏదో ఎక్కడ నిలబడుకున్నా అక్కడ అదే ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఇంకా సండే కదా, ఆ ఆలోచనలు ఇంకా ఎక్కువ వస్తాయి అనమాట, పనులే ఉండవు కాబట్టి. సో అట్లా ఇంకా నేనైతే ఖచ్చితంగా వాటర్ ఆ ఫిల్టర్ దగ్గర ఏదైనా వర్క్ చేస్తూ ఉన్నాను అనుకోండి, ఖచ్చితంగా ఆ వాటర్ గ్లాసెస్ షార్ట్ చిన్న గ్లాస్ ఉంటుంది అనమాట, ఆ షార్ట్స్ తాగుతూనే ఉంటాను నేనైతే. సో నాకు వాటర్ తాగడం చాలా ఇష్టము. వాటర్ తాగినా కూడా మనకి హెల్తీగా చాలా బెటర్ కదా. సో అందుకు ఎప్పుడు డిహైడ్రేట్ లేకుండా ఉంటాము. ఇప్పుడైతే ఎండలు ఇంకా చాలా ఎక్కువ ఉన్నాయి అసలు. ఇక్కడ నేనైతే ఇంకేం చేస్తున్నానంటే కృతిని పడుకోబెట్టేసాను. ఆఫ్టర్నూన్ కృతిని పడుకోబెట్టేసి ఇంకా మళ్ళీ నా వర్క్స్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా డేలో డైలీ పడుకోను, ఎప్పుడైనా నిద్ర వస్తే ఒక హాఫ్ అన్ అవర్ అట్లా నాపేస్తాను. మోస్ట్లీ పడుకోను అనమాట డైలో అయితే, ఎందుకో నాకు పడుకోబుద్ది అవ్వదు. ఇక్కడ ఇంకా బెడ్ అంతా సర్దేస్తూ ఉన్నాను. కొంచెం కృతి ఉన్నాడు అనుకోండి ఏది సర్దలేను, కసువు కూడా తోయలేను అనమాట నేనైతే. సో అందుకనేసి ఇంకా కృతి లేచేలోపు ఈ వర్క్స్ అన్ని ఫినిష్ చేసేస్తాను నేనైతే. ఇంకా వేటికైతే నాకు అడ్డం వస్తూ ఉంటాడు అనుకుంటానో అవి కృతి లేనప్పుడే చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఇవైతే ఏంటంటే డేట్స్ అనమాట. అసలు మా నాన్న పంపించారు ఎవరో వస్తూ ఉంటే ఊర్లో. ఎంత తీయగున్నాయంటే అండి, చాలా తీయగున్నాయి అసలు. అవి తింటూ ఉంటే పళ్ళు ఏమంటారు చాలా జిల్లుమంటున్నాయి అసలు, అంత తీయగున్నాయి. నేను ఆ డేట్స్ వేసి కేక్ చేశాను, ఇంకా చాలా టేస్టీగా వచ్చింది. ఇంకా షుగరు ఇంకా బెల్లం ఏది లేకుండా. సో అసలు ఈసారి ఎప్పుడైనా చేస్తే రెసిపీ కూడా పోస్ట్ చేస్తాను. ఇంక ఇక్కడైతే నేను అట్లా టీవీ చూసుకుంటూ ఇంకా పనులన్నీ చేసుకుంటూ ఉంటాను. బ్యాక్గ్రౌండ్లో టీవీ అయితే ఆడుతూనే ఉంటుంది అనమాట. ఎందుకంటే ఒక్కదాన్నే ఉంటాను కాబట్టి కొంచెం ఏదో మైండ్ డైవర్ట్ చేసుకునేదానికి టీవీ చూసుకుంటూ ఉంటాను. ఇంక ఇక్కడైతే అన్ని బట్టలన్నీ తెచ్చిపెట్టేసుకున్నాను. బట్టలు ఇంకా కూర్చొని ఇంక ఇక్కడ ఆరాంగా బట్టలన్నీ మడత పెట్టేస్తూ ఉంటాను. ఇంకా స్టాండ్స్ కూడా లోపల పెట్టేస్తాను. ఇంకా అయితే నేనైతే ఏదో బట్టలు మడతేస్తుంటే సడన్గా ఏదో సౌండ్ వచ్చింది కింద, అయితే ఏదో ఒక ఫంక్షన్ జరుగుతున్నట్టుంది. చూస్తే కనపట్లేదు సరిగ్గా. సరే ఎందుకులే ఇంకా అంత ఇబ్బంది పడ్డం అనేసి మళ్ళీ లోపలికైతే వచ్చేసాను. కానీ నైట్ ఏదో చాలా మంచిగా చేశారు ఫంక్షన్ అయితే, మరి మనకి తెలియదు అదేదో. ఇంకా మొత్తం అన్ని బట్టలన్నీ మడత పెట్టేశాను, ఇంకేదో ఒకటి మిగిలిపోయింది. ఇంకా కృతి లేచాక ఆ రూమ్లోకి వెళ్ళి సర్దేస్తాను అనమాట. ఎందుకంటే మధ్యలో అవన్నీ సౌండ్స్ వస్తూ ఉంటాయి. కృతి పడుకున్నప్పుడు సౌండ్స్ కూడా చేస్తే లేచేస్తాడు. సో అందుకని ఇంకా అక్కడ పెట్టేశాను కామ్గా. కృతి అయితే లేచాక కిందికి వెళ్ళాము. కిందికి వెళ్ళి ఇంకా ఇక్కడ చూసారా, మా అపార్ట్మెంట్ కిందే ఉంటాయండి అన్నీ ఇట్లాగా స్టాల్స్ అయితే. పానీపూరి బండ్లు అయితే రెండు ఉంటాయి, ఒకటి మోమోస్, ఇంకోటి ఏదో సూపు తాగుతారు వీళ్ళు, ఆ సూపు.
ఇంకా ఇంకోటి ఏమంటారు, ఇది దాబేలి అంటారు ఇంకోటి, దాబేలి, ఫ్రాంకీ అట్లాగా చాలా ఉంటాయి అసలు. ఇంకా మేమైతే వెళ్ళి మేము <laughs> వాటి కోసం అయితే వెళ్ళలేదులేండి, మేము వాటర్ మిలన్ తెచ్చుకున్నాము. ఇంకా యాక్చువల్లీ నేను ఏదైనా కొంచెం కర్బూజా అలా తీసుకుందాం అనుకున్నాను. కృతి లేదు నాకు గ్రేప్స్ కావాలి అన్నాడు. గ్రేప్స్ తింటే కొంచెం కృతికి దగ్గులాగా వస్తుంది, సో అందుకని వద్దు బాగాలేవు అవి అని చెప్పాను. సరే వాటర్ మిలన్ తీసుకుందాం అన్నాడు. సో అందుకని ఇంకా వాటర్ మిలన్ అయితే తీసుకొని వచ్చేసాము. కృతికి అయితే కొంచెం మొన్న ఏదో వీడియో చూసాను నేను ఇట్లాగా ఎవరో కట్ చేస్తూ ఉంటే, సో అందుకనేసి ఇట్లా కట్ చేశాను. చాలా బాగా అనిపించింది. కృతికి కూడా కొంచెం చేతిలో పట్టుకొని తింటాడు కదా అనేసి ఇంకా ఇట్లా కట్ చేశాను. కృతి అసలు ఫినిష్ ఫినిష్ అనుకుంటూ చాలా ఇంట్రెస్టింగ్గా తిన్నాడు ఇలాగా. వాడికి తెలియలేదన్నమాట పాపం, ఎప్పుడు కూడా తోలు తీసి ఇచ్చేస్తాను కదా, సో నాకు కూడా కరెక్టే చేశానేమో అనిపించింది. ఎందుకంటే ఎప్పుడు తోలు తీసి ఇచ్చేస్తూ ఉంటే వాడికి తెలియట్లేదు అనమాట. ఇప్పుడు ఏం చేశాడంటే ఆ కింద ఉండే వైట్ గ్రీన్ పార్ట్ కూడా వాడు తినేస్తూ ఉన్నాడు. నా దగ్గరికి వచ్చి అది బాగాలేదమ్మా బాగాలేదమ్మా అని చెప్తూ ఉన్నాడు. అలా కాదు నాన్న అది తినకూడదు అంటే ఇంకా రెడ్ ఓన్లీ రెడ్ మాత్రమే ఫినిష్ చేయాలి నువ్వు అని చెప్తే తర్వాత మళ్ళీ ఓన్లీ రెడ్ మాత్రమే ఫినిష్ చేస్తూ వచ్చాడనమాట. ఇంకా కొన్ని అయితే సీడ్స్ తీసేసి కృతికి అయితే ఒక ప్లేట్లో పెట్టిచ్చేస్తూ ఉన్నాను. నేను కూడా కొన్ని తినేస్తాను అనమాట ఇంకా కృతితో పాటే. చాలామంది నాకు యూట్యూబ్ నుంచి ఎర్నింగ్స్ వస్తున్నాయా అనేసి మెసేజ్ పెట్టారనమాట. సో యూట్యూబ్ నుంచి ఎర్నింగ్స్ అయితే వస్తూ ఉన్నాయి, ఛానల్ మానిటైజేషన్ అయితే అయ్యింది. కాకపోతే మనకి ఇంకా కనీసం $10 అన్నా వస్తే మనకి పిన్ అనేది వస్తుంది అనమాట. సో అవి కూడా అవ్వలేదు మన ఛానల్కి ఇంకా. సో ఇంకా వెయిట్ చేయాలి మనం అయితే. ఇంక ఇక్కడైతే నేను నైట్ ఫుడ్కి ప్రిపేర్ చేసేస్తూ ఉన్నాను. ఇంకా నైట్ మా హస్బెండ్ అయితే తొందరగా వచ్చేస్తానన్నారు, అందుకనేసి ఇంకా నైట్ ఒక బీన్స్ కర్రీ ఫ్రై చేసేద్దాము అనేసి ఇంకా బీన్స్ ఫ్రైకి రసం ఉన్నాయి ఇంకా ఆఫ్టర్నూన్వి, అలాగే ఇంకా పెరుగు ఉంటుంది, ఇంకా అందుకనేసి రైసు బీన్స్ ఫ్రై చేసేస్తూ ఉన్నాను ఇక్కడైతే నేను. ఇంకోటి ఏం జరిగిందంటే మన ఛానల్కి మొత్తానికి రీచ్ తగ్గిపోయిందండి. ఎవరైనా వీడియో చూస్తున్న వాళ్ళు అయితే కొంచెం మీకు వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కంటిన్యూ చేయండి వీడియో అయితే. ఎందుకంటే లైక్ చేస్తే మీ చుట్టుపక్కల వాళ్ళకి వీడియో అనేది రీచ్ వెళ్తుంది అనమాట. మీరు ఒక లైక్ చేసి ఒక కమెంట్ ఏదో ఒకటి స్మైలీ కానీ అట్లా ఒక హార్ట్ సింబల్ కానీ పెట్టారనుకోండి, నాకు అది 2 lakhs కింద కన్వర్ట్ అవుతుంది అనమాట. మీరు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు, నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా అనిపిస్తుంది అనమాట. అంటే మీకు నచ్చితేనే చేయండి. ఇంకా ఇంకోటి ఏంటంటే నేను చేసిన మిస్టేక్ ఏంటంటే, నా మిస్టేక్ చేసిన వల్ల ఛానల్కి రీచే తగ్గిపోయింది. నేను మీరు చూసుకుని ఉంటే కానీ డ్రెస్సెస్ వీడియో ఒకటి పెట్టాను కదా, నా స్క్రాచ్ ఫ్రమ్ డ్రెస్సెస్ అనేసి. అవి ఏమైనాయంటే నేను వీడియో అప్లోడ్ చేసి డిలీట్ చేశాను అనమాట వెంటనే. సో నాకు అలా చేయకూడదంట, నాకు తెలియదు ఆ విషయం, 2 days తర్వాత తెలిసింది నాకు ఆ విషయం. ఏంది రీచ్ రావట్లేదు అనుకుంటూ ఉన్నాను. మన వీడియోస్కి వ్యూస్ రావాలంటే ముందు రీచ్ రావాలి కదండి, రీచే రాకుంటే మనకి వ్యూస్ ఎక్కడి నుంచి వస్తాయి. ఇంకా నేను అక్కడికి ట్యాగ్స్ కూడా ఇస్తాను అనమాట, ట్యాగ్స్ కూడా ఇస్తాను. ఇంకా ఎప్పుడు వస్తే అప్పుడు వచ్చిందిలే అనుకొని వదిలేసాను ఇంకా నేను. ఇంకా తర్వాత చూస్తే ఇట్లా డెలీట్ చేయకూడదు వీడియోస్. డెలీట్ చేస్తే మీ వీడియోలో ఏదో మిస్టేక్ ఉంది అనేసి అసలు ఛానల్కి మొత్తానికే రీచ్ తగ్గిపోతుందంట. సో నేను అది చాలా బిగ్ మిస్టేక్ అనిపించింది. నేను ఛానల్ పెట్టిన స్టార్టింగ్లో కూడా నాకు షార్ట్స్ ఏమన్నా వ్యూస్ రాకున్నా అంటే డెలీట్ చేసేదాన్ని అనమాట. సో అలా ఒక 2-3 చేశాను. సో అదేనేమో నాకు ఇప్పటివరకు కూడా మంచి రీచ్ రావకపోవడానికి రీజన్ అనిపించింది నాకు. ఓకే, ఏదైనా మనం ఒక మిస్టేక్ వల్ల దాని తర్వాత మనం తెలుసుకుంటూ ఉంటాం కదా. సో సరేలే అనేసి ఇంకా నేను ఇంకోసారి ఈ మిస్టేక్ చేయకూడదు, బాగా గుర్తుంటుంది అనుకొని ఇంకా వదిలేసాను నేను. ఇంకా దాన్ని ఏం చేయలేం కదా, అయిపోయింది దాన్ని. ఇంక ఇక్కడైతే రసము, ఫుడ్డు, రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఫైనలీ ఇక్కడ బీన్స్ కర్రీ కూడా మంచిగా రెడీ అయిపోతుంది అనమాట. బీన్స్ నేను బాయిల్ చేసి ఇలాగా తిరబాతలో వేసేస్తూ ఉంటాను. తిరబాతకి మనమైతే ఆనియన్ వేసుకున్నాం అనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది. ఆనియన్ కొంచెం ఎక్స్ట్రా ఉంటే మా హస్బెండ్కి చాలా ఇష్టము. సో అందుకు నేను కొంచెం ఎక్స్ట్రానే వేసి చేస్తాను ఎప్పుడు కూడాను. ఇంకా ఈ పల్లీల పొడి మొత్తం ఇంకా అయిపోయిన తర్వాత ఆఫ్ చేసేసుకొని పల్లీల పొడి వేసేసుకున్నాం అనుకోండి, అక్కడికి మన బీన్స్ ఫ్రై అయితే ఎమ్మి ఎమ్మిగా రెడీ అయిపోతుంది. నాకు ఇంకా ఈ మధ్య మా హస్బెండ్కి చాలా ఫేవరెట్ అయిపోయింది అనమాట బీన్స్ ఫ్రై అయితే. చాలా టేస్టీగా ఉంటుంది. జస్ట్ మనం బాయిల్ చేసి ఇలా తిరగబాతలో వేసుకొని ఈ పొడి వేసుకోవడమే, చాలా సింపుల్గా అయిపోతూ ఉంటుంది అనమాట. ఇంకా అలాగా మేమైతే కొంచెము మంచిగా అదే ఫుడ్ అంతా చేసి పెట్టేసి కిందికైతే వెళ్ళామండి. ఎందుకంటే ఆ కొద్దిసేపు ఫుడ్ చేసినందుకు నాకైతే ఎంత చెమటలు కారిపోయినాయో అసలు. చాలా వేడి ఉన్నిందండి బాబోయ్, నిన్న అయితే చాలా అంటే చాలా వేడి ఉన్నింది. ఇంకా సరే కొంచెం చల్లగాలికి వెళ్దాము అనేసి కిందికైతే వెళ్ళాము. అలాగే పాలు కూడా తీసుకోవడం మర్చిపోయాను నేను ఇందాక కిందికి వెళ్ళినప్పుడు. సో అందుకనేసి పాలు కూడా తీసుకోవద్దాము పదా అంటే ఇంకా కృతి కొద్దిసేపు పార్క్లో వెళ్దామమ్మా అన్నాడు. సరే కదా అనేసి పార్క్లోకి వెళ్తే అసలు లైటే లేదండి బాబోయ్, అక్కడ లైటే లేదు అసలు. ఇంకేం పెట్టాను చెప్పండి, ఇంకా ఏది తెలియదు. కానీ చాలామంది ఉన్నారు అసలు ఈ టైంలోనే. ఏమన్నా చల్లగాలికి వచ్చారో ఎట్లా మరి తెలియదు. ఈవినింగ్ టైం కన్నా కూడా ఈ టైంలో చాలా అంటే చాలామంది ఉన్నారు, పిల్లలు కానీ పెద్దలు కానీ చాలామంది ఉన్నారనమాట. సో అలాగే ఇంకా మేమైతే పైకి వచ్చేసాము. ఇంకా పాలైతే తీసుకొని పైకి వచ్చాము. వెంటనే మా హస్బెండ్ కూడా వచ్చేసారు. సో ఇంకా ఆయన వచ్చిన తర్వాత ఇంకా ఎలాగో ఫుడ్ కూడా రెడీగానే ఉంది కదా, సో ఇంకా ఆయన చెప్తారనమాట వచ్చే ముందు వాటర్ పెట్టమని. సో వాటర్ కూడా పెట్టేశాను అనుకోండి, ఆయన ఎంచక్కా ఫ్రెష్ అయిపోతారు. ఇంకా దాని తర్వాత మేమైతే తినేసి ఇంకా మ్యాచ్ వస్తూ ఉన్నింది కదా, క్రికెట్ లవర్స్ ఎంతమంది ఉన్నారు అసలు. లవర్స్ అనే దానికన్నా ఎంత అసలు అందరికీ ఇష్టం ఉంటుంది క్రికెట్ నాకు తెలిసి, జెంట్స్కి ఇంకా గర్ల్స్కి కూడా నాకు తెలిసి ఒక 50% క్రికెట్ ఇష్టపడే వాళ్ళు ఉంటారు. సో ఇంకా అట్లా ఇంకా కూర్చొని ఇంకా మంచిగా క్రికెట్ అయితే చూస్తూ ఉన్నాము. మా హస్బెండ్ అయితే ఇంకా పెడుతూ ఉంటారు అనమాట క్రికెట్. నేనేం పెద్దగా అంటే ఇష్టం లేదని ఏమి ఉండదు, కానీ ఫాలో అవ్వను. ఇంకా మా హస్బెండ్ అయితే బాగా ఫాలో అవుతూ ఉంటారు కదా. అదేంటో మరి తెలీదు, జెంట్స్కే ఎక్కువ క్రికెట్ అంటే అంత పిచ్చి ఏంటో మరి అస్సలు అర్థం కాదు నాకు. జెంట్స్కి క్రికెట్ అన్నా అసలు న్యూస్ అన్నా ఎంత ఎంత బాగా ఫాలో అవుతారో అనిపిస్తుంది నాకైతే. మా హస్బెండ్ ఫాలో అయినంతగా నేనైతే ఫాలో అవ్వలేను అనమాట. న్యూస్ కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది నాకు, న్యూస్ చూడాలంటే చాలా ఇష్టము. కాకపోతే ఫాలో అవ్వలేను. ఎక్కడన్నా కనపస్తే చూస్తా కానీ అదే పనిగా ఛానల్లోకి వెళ్ళి చూడాలంటే చూడలేను. కానీ మా హస్బెండ్ అలా కాదు, మంచిగా ఫాలో అవుతూ ఉంటారు, డైలీ ఫాలో. అసలు ఆ న్యూస్ నాలెడ్జ్ అంతా ఆయన దగ్గర ఉంటుంది. ఇంకా క్రికెట్ కూడా అంతే, మంచిగా ఇట్లా మ్యాచెస్ ఆయన డైలీ ఫాలో అవ్వరు. ఆయన కూడా ఇట్లా మ్యాచెస్ వచ్చినప్పుడు ఇంకా మంచిగా కూర్చొని చూస్తారనమాట. అసలు వరల్డ్ కప్ కూడా మేము ఎంత మంచిగా సెటప్ చేసుకొని కూర్చొని చూసుకుంటూ ఉన్నాము. అసలు ఆ రోజు ఇంకా మేము అయితే మర్చిపోలేము. మా అపార్ట్మెంట్లో కూడా పెద్ద స్క్రీన్ వేశారు అసలు ఆ రోజు అయితే. అబ్బా అనిపించింది. ఇంకా లాస్ట్కి ఇంకా తెలిసిందే కదా, ఇంకా ఇవాళైతే మన ఇండియన్స్ కప్పు కొట్టేశారు, ఛాంపియన్స్. చాలా హ్యాపీగా అనిపించింది లాస్ట్కి. అసలు మేము పెట్టింది న్యూజిలాండ్ వాళ్ళతో, నాకు తెలిసి ఒక 160, 169 రన్స్ కావాలి అన్నప్పుడు ఒక 3 మెంబర్స్ ఏదో అవుట్ అయినప్పుడు పెట్టినాము. ఇక ఓకే ఇంక మన వాళ్ళకే వచ్చేస్తుందేమో అన్నట్లు అనుకుంటూ ఉన్నాం అనమాట. కాకపోతే చాలాసార్లు లాస్ట్ టైం కూడా న్యూజిలాండ్ వాళ్ళతో ఆడి మన వాళ్ళు ఓడిపోయినారు కదా, సో అదే ఆనవాయితీగా వస్తుందేమో అన్నట్లు కొంచెం ఫీల్ అయ్యాము. మధ్యలో రోహిత్ కాదు ఎవరో 48 రన్స్ చేసి ఇంకో 2 రన్స్ దగ్గర ఓడిపోయారండి పాపము. సో నాకు వాళ్ళ పేరు గుర్తు రావట్లేదు సడన్గా, సారీ. ఇంకా అప్పుడు మాకైతే కొంచెం బాధగా అనిపించింది. సో ఇంకా ఏం చేద్దాం, ఏం చేయలేం కదా. సో ఇంకా అది ఇంకా అట్లా మాట్లాడుకుంటూ మేమైతే మంచిగా ఇక్కడ క్రికెట్ అయితే చూస్తూ ఉన్నాం అనమాట. ఆయన ఏదో కంటెంట్ చెప్తూ ఉన్నారు, అట్లాగా అయిపోతూ ఉంది. సో ఇదండి ఇవాళ మా లేజీ సండే అయితే ఇలా అయిపోయిందనమాట. సో మీరు మీ సండేని ఎలా ఎంజాయ్ చేస్తారో కమెంట్ చేసేయండి. మీకు కూడా సండే అంటే లేజీ డేనేనా? వీడియో నచ్చిందని అనుకుంటూ ఉన్నాను. నచ్చితంగా లైక్ చేసి, కమెంట్ చేసి, షేర్ చేసేయండి. అలాగే వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసిన వాళ్ళైతే అవుతారనమాట. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye bye.